హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే వెల్కమ్ టు రన్ ఇన్ అల్లైన్ టీవీ యూట్యూబ్ ఛానల్ నా పేరు శ్రీనివాస్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం రాజీవ్ వికాసం స్కీమ్కి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి బుల్లెట్ పాయింట్స్ అయితే ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాము కాబట్టి వీడియో లాస్ట్ వరకు మీరు చూసినప్పుడు మాత్రమే ఆ బుల్లెట్ పాయింట్స్ ఏంటి అసలు ఏం చెప్తున్నాను నేను అనేది మీకు అర్థమైపోతుంది అండ్ మీకు ఈ పథకం అసలు వస్తుందా రాదే అనేది కూడా ఈ వీడియో మీరు కంప్లీట్గా చూసిన చూస్తే ఇక్కడే ఇప్పుడే మీరు డిసైడ్ అయిపోతారు కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి డౌట్స్ ఏమన్నంటే కామెంట్లో అడగండి ఇక్కడ పదహారు లక్షల మందికి పదహారు లక్షల ఇరవై రెండు వేల మంది ఈ అప్లికేషన్స్ అయితే మనకు రాజీవ్ వివాహ వికాసం స్కీమ్కి సంబంధించి అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగింది ఈ పథకం నియమ నిబంధనల ప్రకారం అయితే ఒంటరి మహిళలు అత్యంత పేదలు దివ్యాంగులు అండ్ మనకి తెలంగాణ కోసం పోరాడిన కుటుంబాలకి ప్రాధాన్యత ఇస్తూ ఈ తుది జాబితాను అయితే సెలెక్ట్ చేసి కలెక్టర్లకు పంపించడం అయితే జరిగింది ఓకే అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ చాలా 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 ఇంపార్టెంట్ అండ్ బుల్లెట్ పాయింట్ ఏంటి అని మనం మాట్లా మనం మాట్లాడుకుందాం అని అనుకున్నాం కదా అదే ఇప్పుడు మీరు వినబోతున్నారు సో ఈ యొక్క బుల్లెట్ పాయింట్తో అసలు మీకు రాజు వివాహ వికాసం స్కీమ్కి సంబంధించి మీకు అంటే ఆ పథకం మీకు వస్తుందా రాదా అనేది ఇక్కడే డిసైడ్ కావచ్చు సరే అండి చూద్దాం సో వీడియో నస్తే ఇచ్చిన లైక్ చేయండి ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు చూసిన ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది ఇక్కడ చూడండి కేటగిరీల వారికి లబ్ధిదారుల ఎంపికపై ప్రభుత్వం అయితే గవర్నమెంట్ ఫస్ట్ ఒక లక్ష్యాన్ని అయితే నిర్ధారించుకున్నదండి ఓకే ఇక్కడ కేటగిరీ వన్ కేటగిరీ టూ కేటగిరీ త్రీ కేటగిరీ ఫోర్ ఇట్లా నాలుగు రకాల కేటగిరీలను అయితే ఈ రాజీవ్ వివాకాశం స్కీమ్కి సంబంధించి గవర్నమెంట్ డిసైడ్ అయింది ఈ కేటగిరీకి ఇంత సహాయం చేయాలి ఈ కేటగిరీకి ఇంత సహాయం చేయాలి ఈ కేటగిరీకి ఇంత సహాయం చేయాలని గవర్నమెంట్ అయితే ఫస్టే డిసైడ్ అయిందంట మరి చూద్దాం సో యాభై వేల గ్రాంట్తో కూడిన కేటగిరీ ఒకటైతే ఇక్కడ చూడండి జాగ్రత్తగా వినండి యాభై వేల నుంచి లక్ష విలువైన యూనిట్ కలిగిన కేటగిరీ టూ ఓకే సో యాభై వేలకు సంబంధించి యాభై వేల లోపుకి దాన్ని కేటగిరీ వన్ అంటాము యాభై వేల నుంచి లక్ష లోపు విలువైన దాన్ని కేటగిరీ టూ అంటాం ఇక్కడ కేటగిరీ టూలో రెండు లక్షల ఎనభై వేల మందికి సహాయం చేయాలని గవర్నమెంట్ అనుకుంటే కేవలం లక్ష ముప్పై రెండు వేల దరఖాస్తులు మాత్రమే రావడం అయితే జరిగింది అర్థమైందండి అంటే కేటగిరీ టూకి ఎంత తక్కువ దరఖాస్తులు వచ్చాయో చూడండి వినండి ఇంకా ఉన్నాయి చూడండి ఇక్కడ చూడండి కేటగిరీ త్రీ అండ్ ఫోర్లలో లక్ష్యం తక్కువగా ఉంటే అంటే కేటగిరీ త్రీ అండ్ ఫోర్లకి గవర్నమెంట్ తక్కువ సహాయం చేయాలనుకుంటే దరఖాస్తులు మాత్రమైతే భారీగా అంటే భారీగా రావడం అయితే జరిగింది ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి కేటగిరీ త్రీలో లక్ష ఏడు వేల మందికి యూనిట్లకు గవర్నమెంట్ సహాయం చేయాలని భావిస్తే ఎంత అండి కేటగిరీ త్రీలో లక్ష ఏడు వేల మందికి గవర్నమెంట్ యూనిట్లను మంజూరు చేయాలని భావిస్తే రెండు లక్షల నలభై తొమ్మిది వేల మందికి అంటే రెండు రెండు లక్షల నలభై తొమ్మిది వేల మంది దరఖాస్తులు అయితే రావడం అయితే జరిగింది అంటే దాదాపు సగానికి సగం ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి లక్ష ఏడు వేల మందికి సాయం చేయాలనుకుంటే కేటగిరీ త్రీలో రెండు లక్షల నలభై తొమ్మిది వేల అప్లికేషన్స్ వచ్చినాయి వినండి ఇంకా నెక్స్ట్ ఉంది చూడండి కేటగిరీ ఫోర్లో చాలా చాలా ఇంపార్టెంట్ ఇదే అండి కేటగిరీ ఫోర్లో డెబ్బై తొమ్మిది వేల మందికి మాత్రమే గవర్నమెంట్ యూనిట్లను అంటే సహాయం చేయాలని అనుకుంటే కేటగిరీ ఫోర్లో డెబ్బై తొమ్మిది వేల మందికి మాత్రమే గవర్నమెంట్ సహాయం చేయాలనుకుంటే పన్నెండు లక్షల నలభై ఒక్క వేల దరఖాస్తులు వచ్చాయి అర్థమైందండి కేటగిరీ ఫోర్లో ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో ఇక్కడ మీరు డిసైడ్ అయిపోతారు అసలు మీకు అప్లికేషన్స్ వస్తాయా అంటే మీకు ఈ పథకం వర్తిస్తుందా రాదా అనేది ఇక్కడే డిసైడ్ అయిపోతారు కేటగిరీ ఫోర్లో డెబ్బై తొమ్మిది వేల మందికి మాత్రమే సహాయం చేయాలని గవర్నమెంట్ భావిస్తే పన్నెండు లక్షల నలభై తొమ్మిది వేల దరఖాస్తులు వచ్చినాయి దీంతో కేటగిరీ వన్ కేటగిరీ టూలోకి మార్చేందుకు మరి గవర్నమెంట్ అవకాశం కల్పిస్తుందా లేదా వీరి కొంచెం అమౌంట్ తగ్గించి ఈ కేటగిరీ ఫోర్ వారిని కేటగిరీ టూకి లేకపోతే కేటగిరీ వన్కి మారుస్తుందా లేదా అనేది మనం ఇక్కడ కొంచెం డౌట్ పడాలి అంటే ఒకవేళ మార్స్తే గవర్నమెంట్ చాలా సంతోషం ఒకవేళ మార్చకుంటే మాత్రం కథం బాయ్ బాయ్ గుడ్ బాయ్ అన్నట్టే మనం ఇక్కడ డిసైడ్ అవ్వాలి ఎందుకంటే ఇక్కడ కేటగిరీ ఫోర్లో మనకి డెబ్బై తొమ్మిది వేలకు పన్నెండు లక్షల నలభై ఒక్క వేలు వస్తే ఇక్కడ పూర్తిగా మనకు అప్లికేషన్స్ ఎన్ని వచ్చినాయండి పదహారు లక్షల ఇరవై రెండు వేల అప్లికేషన్స్ వచ్చినాయి రాజీవ్ వివకాశం స్కీమ్కి పదహారు లక్షల ఇరవై రెండు వేల మందిలో మీకు కేటగిరీ ఫోర్లోనే పన్నెండు లక్షల నలభై ఒక్క వెయ్యి మనకు ఇక్కడనే ఉన్నాయి కేటగిరీ త్రీలో రెండు లక్షల నలభై తొమ్మిది వేల మంది వచ్చారు అంటే ఇక్కడ డిసైడ్ అవ్వండి మీకు ఒకవేళ గవర్నమెంట్ కనుక కేటగిరీ త్రీ కేటగిరీ ఫోర్లను వారిని కేటగిరీ టూ కానీ లేకపోతే కేటగిరీ లే కొంచెం అమౌంట్ తగ్గించి వీళ్ళని ఇందులో లబ్ధిదారులను వీళ్ళకి మారిస్తే తప్ప మనకి ఈ పథకం వర్తించదనే మనం అనుకోవచ్చు అంతేనా ఇది ఇట్లాంటి ఇంపార్టెంట్ విషయాలు మాత్రమే మనం మన వీడియోలో మాట్లాడుకుంటాం కాబట్టి వీడియో నచ్చి చిన్న లైక్ చేయండి మరి చూద్దాం ఈ కేటగిరీ ఫోర్ వారిని కేటగిరీ త్రీ వారిని ఎంతో కొంత అమౌంట్ మనం గవర్నమెంట్ అంటే మన మీద జాలి చూపించే గవర్నమెంట్ తక్కువ అమౌంట్ అయినా ఫర్ ఎగ్జాంపుల్ మనకు మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు పెట్టుకున్నామండి గవర్నమెంట్ అంటే కేటగిరీ ఫోర్ కింద పెట్టుకుంటే ఎంతో కొంత ఇప్పుడు లక్ష లక్షనో లక్ష యాభై వేలో రెండు లక్షలో ఇట్లా ఆటోమేటిక్గా గవర్నమెంట్ కన్వర్ట్ చేసి మనం కేటగిరీ టూ లేకపోతే కేటగిరీ త్రీ కింద వేసి మనల్ని ఎంపిక చేస్తారని మనం అందరం కూడా ఆశిద్దాం కోరుకుందాం సో ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ ఫ్రెండ్స్ పొందాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మీరు చూసిన వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది డౌట్స్ ఏమైనా వస్తే కామెంట్లో ఈ వీడియో చిన్న లైక్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్